నేను కువైట్ నుంచి ఇండియాకి వచ్చేటప్పుడు చెన్నై ఎయిర్పోర్ట్ అయితే టికెట్ బుక్ చేసుకున్నా. ఇప్పుడు మీరు చూసేది చెన్నై ఎయిర్పోర్ట్. ఇది మొత్తం బాగానే ఉంది. ఫ్లైట్ దిగినాక బయటకు రానికి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పట్టింది. హాఫ్ అన్ అవర్లో నా లగేజ్ తీసుకుని బయటకు వచ్చిన. ఇంతకుముందు కార్ పార్కింగ్ బయట ఉండేది, వెంబడి బయటకు వచ్చానే. కానీ ఇప్పుడు తమిళనాడు డ్రైవర్లకు తెలుగు డ్రైవర్లకు గొడవ జరిగి ఆ కారు మన పార్కింగ్ తెలుగులో పార్కింగ్ కార్కి అయితే పైన పెట్టిండ్రు సెకండ్ ఫ్లోర్లో. కొంచెం పోవాలంటే కష్టమే తెలియదు, కానీ మన డ్రైవర్లు బయటనే ఉంటారు, మనల్ని అడిగి మనం తోలకపోతారు వాళ్ళే. ఇదే కార్ పార్కింగ్. కానీ మనకు రేణిగుంటలో కువైట్ నుంచి రేణిగుంట విమానం పెడితే మనకు చాలా దగ్గర అయితే ఉంటుంది. మన కడప జిల్లాలో కానీ, రాయలసీమలో కానీ, చిత్తూరు జిల్లాలో కానీ, ఇటు అనంతపురంలో అయితే చాలా దగ్గర అయితే ఉంటుంది. నైట్ అంతా ఫ్లైట్లో జర్నీ చేసి మళ్ళీ కారు 10 గంటలకు ఎక్కితే రాత్రి సాయంత్రం 6-7 అవుతుంది. అక్కడి నుంచి రావాలంటే ఓపిక నశించిపోతుంది. డ్రైవర్లు కూడా చాలా స్పీడ్గా ర్యాష్ డ్రైవింగ్ అయితే చేస్తుంటారు. ఏదైనా మనకు దగ్గరలో రేణిగుంటలో కువైట్ నుంచి రేణిగుంట విమానం తిప్పితే చాలా బాగుంటుంది నేను అనుకుంటాను.